కార్యక్రమంలో మరొక దాదాపు చివరికి వచ్చాం. మరొక ప్రదర్శన ఆస్వాదించబోయే ముందు మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశిష్ట అతిథి, గౌరవ అతిథిని మనం ఆత్మీయంగా వేదిక మీదకి ఆహ్వానించుకుందాం. అనగనగా ఆ బాబు బాగా బిజీ అని ఊరంతా అనుకుంటున్నారు. సరదాగా కాసేపు ఒక్క క్షణం ఆ సుకుమారుడి సమ్మోహనం గురించి మాట్లాడుకుందాం. సినిమాను అడ్డాగా చేసుకుని అఆలు నేర్చి అమీ తుమ్మీ తేల్చుకుని సినిమాల కోసం పిట్టకథలు రాసినా, కథనం కట్టినా, శ్రీరంగనీతులు చెప్పినా ఆ ఊహలు గుసగుసలాడతాయి. జో అచ్యుతానందాన్ని వినిపిస్తూ మనల్ని ఇష్టంగా అష్టాచమ్మ ఆడిస్తాయి. ఇంతకీ ఎవడా సుబ్రహ్మణ్యం అంటున్నారా? ఆ బందిపోటు, ఆ సుకుమారుడు, ఆ సినీ దేవదాసు, ఆ ఆరడుగుల జెంటిల్మ్యాన్ ఇంకెవరు? మన మనసులు దోచిన కథానాయకుడు శ్రీ AVASARALA SRINIVAS. GVSS Hyderabad, GVK Nagara సంయుక్త సమర్పణలో జనరంజకంగా నిర్వహిస్తున్న సాంస్కృతిక సంధ్య గౌరవ అతిథి శ్రీ AVASARALA SRINIVAS గారిని మీ కరతాళధ్వనుల నేపథ్యంలో హృదయపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నాకు కూర్చోండి సార్ దయచేసి. వారిని GVSS Hyderabad, GVK Nagara పక్షాన సత్కరించవలసిందిగా. ఎంతమంది ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు, ఎంతమంది వనితాధృతి సభ్యులు వీలైతే అంతమందికి వేదిక మీదకి వచ్చేయండి సార్. మీ అందరి పేర్లు చెప్పడం ఎందుకు చెప్పండి ప్లీజ్. మళ్ళీ పేర్లు చెప్తున్నారు. అబ్బా, ఇప్పుడు నిజంగా ఫోటోగ్రాఫర్కి అసలైన పరీక్ష. అందరూ లైన్లో నుంచోండి, సైడ్ బై సైడ్ అంటే మనం త్యాగరాజ్ గాన సభ నుంచి రవీంద్ర భారతి దాకా వెళ్ళాలి. పర్లేదు పర్లేదు, నో ప్రాబ్లం. అంటే పొడుగ్గా ఉన్న వాళ్ళు ముందుకి, పొట్టుగా ఉన్న వాళ్ళు వెనక్కి అన్నమాట. నేనా? అదే వస్తుంది, అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకేం సార్
ఇదెట్లా?
ఆయన అనమన్నాడు.
మీరు అటు వెళ్ళండి, అటు వెళ్ళండి మీరు. అమ్మా
రండి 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 రండి, అయ్యి రండి రండి.
వద్దండి బాబు, ఇప్పటికే కావాలంటే ఆవిడ.
మేము కనపడతామా అండి? మొత్తానికి మమ్మల్ని అందరినీ వనిత అదృష్టి తోశారు.
ఎవరు నవ్వకండి, ఎవరు నవ్వకండి.
ఆయన నవ్విస్తారు అందరినీ అంతే.
ఇవాళ మాత్రమే నాకు తెలిసినటువంటి ఒక విషయం ఏంటంటే, శ్రీనివాస్ గారు ఎంత బాగా మాట్లాడతారో అంత బాగా పాడతారు అని. అంచేత ఇప్పుడు ఆయన మాట్లాడతారా పాటలాడతారా అనేటువంటిది వారి ఇష్టం.
అందరికీ నమస్కారం అండి. సాధారణంగా ఏదైనా ఫంక్షన్కి వెళ్తే అవసరాలని పిలవగానే నేను స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటాను. అది అలవాటైపోయింది. అక్కడి నుంచి అవసరాలని ఎవరు పిలిచినా స్టేజ్ మీదకి వెళ్ళబోతూ ఆగిపోవడం జరిగిందనమాట. నేను చాలా అంటే మంచి హై క్వాలిటీ కల్చరల్ ఈవెంట్ ఈరోజు చూసిన ఫీలింగ్ నాకుందండి. అది అంటే పేర్లు అందరికీ గుర్తున్నాయి కానీ చెప్తే చాలా టైం పడుతుంది. రాహుల్ కానీ కీర్తన గారు కానీ really really enjoyed your performance. Kuchipudi dance చేశారు, సచ్ బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్స్. ఇలాగా మొహం మీద నీళ్లు చిలికినట్టు పడితే ఆవిడ వెళ్ళడానికి రియాక్షన్ కానీ భరతనాట్యం ప్రోగ్రామ్స్ కానీ నేను చాలా ఎంజాయ్ చేశాను. Thank you so much. అంత టాలెంట్ లేకపోయినా నన్ను కూడా పిలిచారు, ఎందుకంటే బహుశా అది సినిమా గ్లామరు. అండ్ ఉమామహేశ్వరరావు గారికి ఆ అభిప్రాయం ఎందుకు కలిగిందో నాకు తెలుసు.
అంటే అబద్ధాలు కూడా చెప్తారు,
నేను ఈ మధ్యన ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పెట్టాను పాట పాడుతున్నట్టు, కానీ ఆ పాట పాడింది నేను కాదనమాట. పడోసన్ సినిమా ఇన్స్పైర్ అయ్యి నా వెనక ఎవరో పాట పాడుతుంటే నేను ముందు పాట పాడుతున్నట్టు లిప్సింగ్ చేశాను, పక్కింటి అమ్మాయిలాగా.
పక్కింటి అమ్మాయిలాగా.
ఆ తర్వాత కొంచెం ప్యాన్ అయితే పక్కన ఆయన కనిపిస్తారు, ఆయన పేరు కమల్ అనమాట. సో ఈ రీల్ ఎవరు పూర్తిగా చూడలేదని నాకు అర్థమైంది. Thank you. నాకు కూడా ఇందాక నుంచి చిన్నప్పుడు సంగీతం నేర్చుకోవాలని బాగా కోరిక ఉండేదండి.
ఇప్పటికీ ఉంది.
ఒకసారి వెళ్ళాను నేర్చుకుందామని. గమకాలు బాగా వస్తాయని చెప్పి చెరువులో దింపారు. అలా నాకు ఈత వచ్చింది.
మతం మార్చలేదు కదా.
సో నెక్స్ట్ ఈవెంట్కి మీరు ఏమన్నా నా టాలెంట్ చూపిస్తారంటే ఇక్కడ పెద్ద టబ్ ఏర్పాటు చేయండి, అటు నుంచి ఇటు 4 సార్లు ఇది వెళ్ళిపోతాను.
తప్పకుండా తప్పకుండా.
Thank you so much for having me here. And మీ అందరినీ ఈ వేళలో కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మళ్ళీ మళ్ళీ కలుసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you so much. పాట మాత్రం నాకు నిజంగా రాదండి. ఆల్రెడీ సగం మంది వెళ్ళిపోయారు, మిగతా సగం మంది శ్రేయస్సు కోరి నేను చెప్తున్నాను. నాకు పాట అయితే రాదండి. ఏదండి?
నెక్స్ట్ ప్రోగ్రామ్ మనం ట్యాంక్ బండ్ మీద పెట్టుకుంటాం.
Okay,
చాలా సంతోషం. ఒక కళాకారుల్లో ఉండేటువంటి లక్షణం ఏంటంటే అక్కడ కళలు ప్రదర్శిస్తున్నటువంటి వారి యొక్క ప్రత్యేకతను గుర్తించి అభినందించడం. ఇద్దరు ముగ్గురు పేర్లు మాత్రం వారు చెప్పారు, కానీ ప్రతి కార్యక్రమాన్ని ఎంత సునిశ్చితంగా వారు ఆస్వాదించారనేటువంటిది మనం వారి మాటల్లో విన్నాం. AVASARALA SRINIVAS గారు, మీ బహుముఖ ప్రజ్ఞకి మరొకసారి gvshyd Hyderabad పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న విన్నపం, కొంతమంది కళాకారులకి మీ చేతి మీద నుంచి.
thank you so much for having me. Thank you so much sir. My pleasure అండి, my pleasure. Thank you.
Thank you sir, thank you.